సుగాలి ప్రీతి తల్లి పార్వతి pawan kalyan మీద కొన్ని ఆరోపణలు చేశారు సార్. సుగాలి ప్రీతి 2019 ఎన్నికలకు ముందు pawan kalyan గారు సపోర్ట్ చేశారు, కర్నూలులో ఒక సభ కూడా నిర్వహించారు. వాస్తవానికి 2017లో జరిగింది కదా సార్ ఈ ఇన్సిడెంట్, టీడీపీ గవర్నమెంట్లో.
అవును, 2017 ఆగస్టులో జరిగింది.
యా, కానీ అది అయిపోయింది, చాలా ప్రయత్నం చేశారు. ఆల్ ఆఫ్ ఎ సడన్ సుగాలి తల్లి సుగాలి ప్రీతి అమ్మగారు పార్వతి ఒక ఆరోపణ చేశారు సార్ pawan kalyan గారి మీద. ఒకసారి ప్లే చేయండి.
యా
మరి శ్రీకాంత్ అయిన జీవిత ఖైదీకి పెరోల్ ఇచ్చే విషయంలో చాలా బిజీగా ఉన్నారు. మరి సుగాలి ప్రీతి కేసు అసలు కనపడడం లేదు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం అని అడుగుతాను. మరి గుర్తుందా అనిత గారు, నేను ఈ కుంటిదాన్నైనా నేను మీ ఆఫీస్ చుట్టుకొచ్చి మరి గంటలు గంటలు నా కేసుకు జరిగిన అన్యాయం గురించి వివరించాను. మరి ఆ వివరణ అంతా మీకు ఎక్కడ వెళ్ళిందని అడుగుతా ఉన్నాను. ఎందుకు ఇంత నిర్లక్ష్యం అనిత గారికి అని అడుగుతా ఉన్నాను. సుగాలి ప్రీతి అంటే గిరిజనులంటే ఓటుకు మాత్రమే మీకు పనికొస్తామా? మరి ఎందుకు న్యాయం విషయంలో సుగాలి ప్రీతి కేసుకి ఇంతవరకు న్యాయం జరగలేదని హోమ్ మినిస్టర్ అనిత గారిని కూడా నేను అడుగుతా ఉన్నాను.
సుగాలి ప్రీతి కేసు నిమిషానికి ఒకసారి అన్న ఆయన
అది అనిత గారిని ఉద్దేశించి, ఇప్పుడు pawankalyan గారిని ఉద్దేశించి కూడా మాట్లాడారు ఒకసారి.
యా ఓకే.
అప్పుడైతే సుగాలి ప్రీతి కేసు నిమిషానికి ఒకసారి అన్న ఆయన ఇప్పుడు మా కేసు అంటేనే తలనొస్తుంది అంటున్నారు సార్.
ఏంటి
తలనొప్పి వస్తుంది, మా కేసు పేరు ఎత్తితేనే తలనొస్తుంది.
తలనొప్పి వస్తుంది ఇప్పుడు ఆయనకి, కళ్యాణ్ గారికి అంటున్నారా?
అప్పుడైతే.
రైట్. అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే సార్, రాజకీయంగా వాడుకుని వదిలేశారు అని చెప్పి వైసీపీ వాళ్ళ వెర్షన్. సో pawan kalyan గారు ఏం చెప్తూ ఉన్నారంటే, సుగాలి ప్రీతి మదర్ ఇలా మాట్లాడిన తర్వాత సేనతో సేన అనే కార్యక్రమంలో దీని మీద ఆయన మాట్లాడారు. ఒకసారి pawan kalyan.
మానసిక స్థైర్యం, ఏ ధైర్యం ఏది ఉంటుందో చెప్పండి ఎవరికైనా. మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకుని వచ్చాను, తీసుకున్నాను. నాకే సరదాన 2 లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటూ వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు. సిబిఐకి ఇస్తే మన ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది? ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే జీవో రిలీజ్ చేశారు, మా దగ్గర నుంచి వెళ్ళింది, కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి, అక్కడ ఆపేశారు. హోంశాఖ నుంచి వెళ్ళి సెక్రటేరియట్లో ఎక్కడో నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సిన అక్కడ ఆపేశారు. మేము హోంమంత్రికి మేము సిబిఐకి పంపిస్తున్నాం, పంపించేసాం అంటే లెటర్ చేశారు, లాక్ చేసి లాకర్లో పెట్టారు. ఇది జరిగింది. ఈ ప్రాసెస్లో ఏం చేశారు వాళ్ళకి, ఈ కేసు కొంచెం సెన్సిటివ్ కేసు కాబట్టి మీకు చెప్తాను. సుగాలి ప్రీతి, నేను ఎందుకు కొంచెం సున్నితంగా మాట్లాడాలి ఈ విషయం ఏదంటే, మీకు ఒక అన్యాయం జరిగినప్పుడు, ఎవరికైనా ఒక అన్యాయం జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే, నాకు ఆ వ్యక్తికి శిక్ష పడాలి, ఇంకింతే ఉండాలి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఈ వెనకున్నారో, మరి గవర్నమెంట్ ద్వారా వచ్చారు, గత ప్రభుత్వం ఎలా వచ్చారో, వాళ్ళు ఏం చేశారంటే, మనం పెట్టిన ఒత్తిడి ఆ రోజు 2 లక్షల మంది మనం జనంతో తీసుకెళ్ళి అది నేషన్ వైడ్ ఇష్యూ అయ్యేటప్పటికి వాళ్ళు చేసింది ఏంటంటే, మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు, పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి. కర్నూలు రూరల్ మండలం దిన్నెదేవరపాడులో 5 ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది. ఆ గ్రామం కర్నూలు నగరానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకి అది వాళ్ళు చెప్పడం మీరు క్రాస్ చెక్ చేసుకుని 2 కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు. వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద 5 సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసిన ప్రభుత్వం. సెంటు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉంటుంది. పాప ఇద్దరి తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది. ఇది కాకుండా ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చినాయి. ఇవి కాకుండా
రైట్. Pawan kalyan గారు చెప్తున్నట్టుగా అది వాస్తవం సార్ అది. ఎందుకంటే సుగాలి ప్రీతి ఇష్యూని రేస్ చేసింది janasena అధినేత Pawan kalyan. తన పోరాటం వల్ల కుటుంబానికి న్యాయం జరిగింది, పరిహారం దక్కింది అన్నారు. కానీ న్యాయం జరగలే. అంటే ఇలా ఇంత జరిగింది, 5 ఎకరాల భూమి, ఇన్ని సెట్ల ఇంటి స్థలం, ఉద్యోగాలు అని చెప్తున్నారు. కానీ వాస్తవంగా న్యాయం అయితే జరగలేదు. కానీ టెక్నికల్గా చూసుకుంటే కనుక ఇది సిబిఐ పరిధిలోకి వెళ్ళింది, సిబిఐ రిజెక్ట్ చేసింది, సాక్ష్యాలు ఏమీ లేవు కాబట్టి దీన్ని మేము విచారణ చేపట్టలేము అని చెప్పింది అనేది వాస్తవం సార్. ఎందుకు సిబిఐ ఈ కేసును టేకప్ చేయడానికి ముందుకు రాలేదు? మీరు సిబిఐలో పనిచేశారు జాయింట్ డైరెక్టర్గా, ఆ అనుభవంతో చెప్పండి సార్, ఏంటి సార్ ఈ కేసు?
సాధారణంగా ఎలా ఉంటుందంటే, ఈ కేసు గురించి మాట్లాడితే I think 2017 August నెలలో జరిగిన కేసు అనుకుంటాను.
సార్.
అక్కడ ఆ అమ్మాయి చదువుతున్న స్కూల్లో ఆ అమ్మాయి ఒకరోజు సడన్గా ఉరి వేసుకొని చనిపోయిన సంఘటన జరిగింది.
ఎస్.
సో అది ఆత్మహత్యగా వారు పేర్కొనడం జరిగింది స్కూల్ అథారిటీస్. కానీ సుగాలి ప్రీతి గారి అమ్మ, తర్వాత పార్వతీబాయి గారు, తర్వాత వారి హస్బెండ్, ఇది ఆత్మహత్య కాదు, ఇది హత్య అన్నది వాళ్ళు మొదటి నుంచి చేస్తున్న ఒక ఆరోపణ.
ఎస్.
ఆ సందర్భంగా ఒక కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత అయితే కర్నూలు కలెక్టర్ గారు కూడా ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ కూడా ఏర్పాటు చేశారనుకుంటా. ఈ అన్ని రిపోర్ట్స్ ఆధారంగా కూడా ఫైనల్గా ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. కానీ వీరి ప్రధాన డిమాండ్ ఏముండిందంటే, ఈ కేసుని, ఆ కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో వారు అప్పటి పాలక పక్షానికి చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళ మీద పోలీసులతో సరి అయిన న్యాయం జరగదు, కాబట్టి ఈ కేసును సిబిఐకి ఇవ్వాలని వారు కోరారు. ఆ తర్వాత మీరు అన్నట్టు ఆ కేసు సిబిఐకి వెళ్ళాలా లేదా అన్నది కూడా ఒక ఇది జరిగింది. సాధారణంగా ఎలా ఉంటుందంటే, చాలామంది సిబిఐ ఇన్వెస్టిగేషన్ కోరుకుంటుంటారు. ఈవెన్ స్టేట్ గవర్నమెంట్స్ కూడా చాలా కేసులు సిబిఐకి ఇచ్చే ప్రయత్నాలు చేస్తుంటారు. మేము చేస్తున్నప్పుడు కూడా చాలా కేసులు వచ్చేవి. కానీ సిబిఐ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ఉన్న అవినీతి ఏదైతే ఉంటుందో దాన్ని ఆపడానికి ముఖ్యమైన వ్యవస్థ సిబిఐ. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతి కేసు కూడా సిబిఐ తీసుకోవాలని ఎక్కడ నియమం లేదు. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ నోటిఫికేషన్ ఇస్తారు. ఈ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఒప్పుకుంటుందో అప్పుడు ఈ సిబిఐ ఈ కేసు తీసుకుంటుంది. జనరల్గా సర్వసాధారణంగా సిబిఐ వర్షన్ ఎలా ఉంటుందంటే, ఈ కేసు ఇన్వెస్టిగేషన్ మీ దగ్గర చేయొచ్చు, ఇదేమి ఇంటర్ స్టేట్ కానీ, అంటే రెండు స్టేట్ల మధ్య ఉన్న కేసు కానీ, లేకుంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న కేసు అలాంటిది కానప్పుడు మీ దగ్గర ఉన్న పోలీస్ ఏదైతే ఉందో వాటితో చేయండి.
Yes
ఎందుకంటే ఎప్పుడైతే సిబిఐ ఇన్వెస్టిగేషన్కి వస్తుందో అంటే ప్రజలలో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పోలీస్ మీద నమ్మకం తగ్గిపోతుంది అన్నది కూడా మేము జనరల్గా చూస్తాం. సో ఏదైనా కాంప్లికేటెడ్ కేసు వస్తే అప్పుడు దాన్ని అగ్రి చేసే ఉంటుంది. కానీ తర్వాత ఏంటంటే జనరల్గా సిబిఐ దగ్గర ఉన్న మ్యాన్ పవర్ కూడా చాలా తక్కువ. కాబట్టి ఈ మ్యాన్ పవర్తో వాళ్లకున్న బేసిక్ వర్క్తో పాటు ఈ వర్క్ను కూడా టేకప్ చేయాలంటే చాలా ఎఫర్ట్స్ అక్కడికి వెళతాయి. సో సర్వసాధారణంగా సిబిఐ ఇటువంటి కేసులు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే కేసుల్ని తీసుకోవడానికి సుముఖంగా ఉండదు. ఈవెన్ మీరు తీసుకుంటే I think Vivekananda Reddy గారు మర్డర్ కేసు అప్పుడు కూడా హైకోర్టుకు వెళ్ళినప్పుడు సిబిఐ అదే రిప్లై ఇచ్చింది. మా దగ్గర కూడా సిబిఐ నుంచి అప్పుడు మేమున్నప్పుడు వచ్చినప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా మా దగ్గర ఉన్న మ్యాన్ పవర్ తక్కువగా ఉంది కాబట్టి మేము చేయలేము. ఇది విన్న తర్వాత కూడా హైకోర్టు కనుక సిబిఐని ఆదేశిస్తే మాకు ఇంకా పర్యాయం లేదు, we have to take up the investigation ఉంది. సో ఈ విధమైన పరిస్థితుల్లో ఈ కేసు కూడా I think హైకోర్టులో పెండింగ్ ఉందనుకుంటా.
yes
హైకోర్టులో పెండింగ్ ఉంది. సిబిఐ ఇన్వెస్టిగేషన్ కోసం ఆవిడ పార్వతీబాయి గారు వేయడం జరిగింది. I think CBI కూడా రిప్లై ఇచ్చింది అనుకున్నాను, మా దగ్గర మ్యాన్ పవర్ తక్కువగా ఉంది, ఆ తర్వాత ఈ కేసు అంత కాంప్లికేటెడ్ కాదు కాబట్టి స్టేట్ పోలీసే చేయాలని వాళ్ళు రిప్లై ఇచ్చారని నేను విన్నాను పేపర్లో. సో ఇటువంటి పరిస్థితుల్లో సపోజ్ ఇప్పుడు హైకోర్టు కనుక మీరు చేయాలి అంటే సిబిఐ టేకప్ చేస్తుంది. ఆర్ ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది కాబట్టి
home మినిస్ట్రీతో చెప్పించాలి.
అక్కడి నుంచి డిఓపిటి ఉంటుంది, department of personnel training, CBI దాని కింద వస్తుంది. వాళ్ళు సెక్షన్ 5 నోటిఫికేషన్ ఇష్యూ చేయాలి. చేసినప్పుడు ఆటోమేటిక్గా సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. కాబట్టి ఈవిడ అంటున్నది ఏంటంటే మెయిన్గా మీరు మా కేసును సిబిఐకి ఇన్వెస్టిగేట్ చేయించాలని అన్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వాలే రెండు, అక్కడ మీ ప్రభుత్వమే ఉంది, ఇక్కడ కూడా మీరే ఉన్నారు. కాబట్టి మీ యొక్క గుడ్ ఆఫీసెస్ని ఉపయోగించి ఈ కేసు సిబిఐకి వెళ్ళేటట్టు చేయండి అన్నది ఆవిడ కోరుకుంటున్న ప్రధానమైన అంశం.
అంటే డిలే అయ్యే కొద్దీ మరి సాక్ష్యాలు తారుమారు అవుతాయి కదా సార్.
డెఫినెట్గా ఎప్పుడైతే, ఎందుకంటే మర్డర్ కేసు ఎస్పెషలీ అంటే ఇప్పుడు అవన్నీ కూడా డాక్యుమెంట్స్లో ఉన్నాయి, కానీ మీరు అన్నట్టు కాలం గడిచే కొద్దీ కూడా సాక్షులు సాక్ష్యాలు అన్నవి వాటి మీద ప్రభావం పడుతుంది. సో ఇది త్వరగా నిర్ణయించమని ఆవిడ అడుగుతుంది. మధ్యలో ఈ పొలిటికల్ ఇది కూడా ఇప్పుడు రావడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, అక్కడ ఆయన ఒక పెద్ద ర్యాలీ కూడా చేశారు. ఆ తర్వాత యాక్చువల్గా ఏంటంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ తీసుకుంటే అందులో కాంపెన్సేషన్ ఇవ్వాలి అన్నది ఆ చట్టంలో ఒక భాగం.
సో ఆ సందర్భంగా గత ప్రభుత్వం వీరికి ఈ విధంగా ఇచ్చారని వాళ్ళు చెప్పారు. ఇళ్ల స్థలాలు కావచ్చు, లేకుంటే ఉద్యోగాలు కావచ్చు, వాళ్ళకి ఇవ్వాల్సిన భూమి పొలం కావచ్చు, ఇవన్నీ కూడా ఇచ్చారు. అయినా కూడా ఈవిడ కోరుకుంటున్నది ఒకటే ఏంటంటే ఈ కేసు సిబిఐ ఇన్వెస్టిగేషన్కి వెళ్ళాలి అని ఆవిడ. కానీ ఆ దాని మీద స్పందించకపోవడం వల్ల మళ్ళీ ఈ యొక్క పొలిటికల్ ఇది అక్కడ మొదలైంది. సో వారు pawan kalyan గారు ఇప్పుడు ఇందాక మీరు చూపించిన క్లిప్పింగ్లో వారు చెప్పారు, ఆ గవర్నమెంట్ మన యొక్క ర్యాలీ ఇది తీయడం వల్ల అక్కడ ఈ విధంగా సిబిఐకి ఇవ్వాలని నోటిఫికేషన్ ఒత్తిడి తీసుకురావడం వల్ల కాంపెన్సేషన్ కావచ్చు, ఇది కావచ్చు.
ఒత్తిడి తీసుకుని రావడం వల్ల ఇచ్చింది.
అదే వైసీపీ వారు ఏమంటున్నారు, ఇది చట్టంలో చేయాల్సింది కాబట్టి మేము చేశామని వారు అంటున్నారు. మరి మీరు అప్పుడు సిబిఐకి వెళ్ళారంటే మేము సిబిఐ నోటిఫికేషన్ ఇష్యూ చేశాం, మరి మీరు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఆమోదింపజేసే విధంగా మీరు చేయండి అని వారు అడుగుతున్నారు. సో ఈ విధమైన పొలిటికల్ టజిల్లో ఫైనల్గా ఏంటంటే డెఫినెట్గా ఆ తల్లి యొక్క ఆక్రందన, ఆ ఆందోళన మనం అర్థం చేసుకోవాలి. అంటే ఒక అమ్మాయి ఇంట్లో అమ్మాయి సడన్గా మృతదేహంగా మారడం అంటే ఏ తల్లి కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేదు.
మైనర్.
మీరు ఎంత కాంపెన్సేషన్ ఇచ్చినా కూడా you can't get the person back. అసలు యాక్చువల్గా ఇందులో సత్యాసత్యాలు ఏం జరిగాయి, ఎవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారన్న దాన్ని బయటికి రావడం అన్న దాని మీద ఆవిడ మాట్లాడుతుంది. సో దీన్ని ఒక పొలిటికల్ దీనిగా ఎక్స్టెండ్ చేయకుండా ఆవిడ కోరుతున్నట్టు ఒక ఎక్సెప్షనల్ కేసుగా దీన్ని సిబిఐ యాక్సెప్ట్ చేసేటట్టు కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సపోజ్ ఈ కేసును హోమ్ మినిస్టర్ గారి గురించి మాట్లాడారు వారు. సో హోమ్ మినిస్టర్ కనుక ఇప్పుడు మన ప్రపోజల్ మూవ్ చేసి అక్కడ డిఓపిటి దగ్గరికి తీసుకువెళ్ళి కైండ్లీ టేకప్ this అన్నప్పుడు అక్కడ సానుకూలంగా స్పందిస్తే, ఎందుకంటే వీరందరూ వెళుతుంటారు ఢిల్లీకి, వెళ్ళినప్పుడు ఆ విధంగా డిఓపిటి అన్నది డైరెక్ట్గా ప్రధానమంత్రి గారి కిందే వస్తుంది. జితేందర్ సింగ్ గారు దానికి మినిస్టర్. సో వారి దగ్గరికి వెళ్ళి ఈ కేసు గురించి ప్రస్తావించినప్పుడు యాజ్ అన్ ఎక్సెప్షనల్ కేసు ఒక తల్లి పడుతున్న ఆవేదన ఇది చూసి సిబిఐకి ఇచ్చే ఆస్కారం కూడా ఉంది. సో ఆ విధంగా ముందుకు తీసుకువెళితే సరిపోతుందని నేను అనుకుంటాను. లేకుంటే ఏంటంటే ఒక ఇష్యూ మీద ఈ విధంగా పొలిటికల్గా అది మారిపోయి మళ్ళీ ఇది మొత్తం దేశంలోనే మీడియాలో ఇది వచ్చి ఇదంతా ఇంత రాద్ధాంతం అయ్యే బదులు ఒక సిబిఐకి కేసు ఇన్వెస్టిగేట్ చేయండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేసి పంపించినా కూడా అందులో ఎవరు మేము తగ్గాము అది చేసాము ఆ విధంగా భావించకుండా కేసులో ఏం జరిగింది అన్న విషయాన్ని బయటికి తీసుకురావాల్సిన అవసరం. నో డౌట్ స్టేట్ పోలీసులు ఛార్జ్షీట్ వేశారు. I think అందులో 306 వేశారనుకుంటా. అంటే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి వీళ్ళందరూ కారణం అని చెప్పేసి వెళ్ళింది. కానీ ఈవిడ తల్లి ఏమంటుందంటే అది ఖచ్చితంగా ఒక మర్డర్, అది హత్య. కాబట్టి ఈ హత్యను వాళ్ళు చేయకుండా దాన్ని ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెబుతున్నారు. అది it is not possible. So a fair investigation జరగాలన్నది ఆవిడ కోరిక. I think దీన్ని సింపుల్గా సాల్వ్ చేయొచ్చు అనుకుంటా.
రైట్ సార్, ఎలా సార్?
అదే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి వారి దగ్గర నుంచి సిబిఐకి ఇవ్వడం.
అదే అంటే సాల్వ్ ఇన్ the sense సిబిఐకి అప్పచెప్పడం సింపుల్.
ఆ తర్వాత సిబిఐ ఆ ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ అయితే ఓకే, కరెక్ట్ కాకుంటే ఇన్వెస్టిగేషన్ మళ్ళీ ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. సో అది చేయాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను.
అంటే చాలా సందర్భాల్లో అడిగేది ఏంటంటే, అది చిన్న కేసు అయినా పెద్ద కేసు అయినా, చిన్న నష్టమైనా పెద్ద నష్టమైనా, మాకు ఇక్కడ పోలీసుల మీద నమ్మకం లేదు, మాకు సిబిఐకి ఇచ్చేయండి, ఇక్కడైతే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు రాజకీయంగా, కాబట్టి సిబిఐ అయితే స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ, స్వచ్ఛందంగా చేస్తుంది అని చెప్పేసి.
ఎందుకంటే వారు చెప్పడం ఏంటంటే ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి స్థానికంగా ఉన్న పోలీసుల మీద ప్రెషర్ ఉండే అవకాశం ఉంటుంది. అందువల్ల దాన్ని సిబిఐకి ఇవ్వడం అని ఆవిడ కోరుకుంటున్న విషయం.
Right sir. And ఈ సుగాలి ప్రీతి కేసు చూస్తే మనకి వెంటనే అయేషా మీరా కేసు కూడా గుర్తొస్తుంది సార్.
యా,
ఇప్పటికీ కూడా ఆ కేసు ఏమీ తేలలేదు కదా సార్.
అవును, ఆ కేసు అలాగే ఇంకా సత్యం బాబు ఇవన్నీ కూడా
సత్యం బాబు 8 ఏళ్ల పాటు పాపం నిర్దోషి అతను.
జైలు అది ఉండడం జరిగింది. ఇలాంటి కొన్ని కేసెస్ ఏంటంటే కొన్ని కాంప్లికేటెడ్ అండ్ టువర్డ్స్ ఒక వాల్ దగ్గరికి వెళ్ళిపోతాం మనం. సో అటువంటి అన్సాల్వ్డ్ కేసెస్ కూడా కొన్ని ఉంటాయి, అప్పుడప్పుడు జరుగుతాయి. కాబట్టి ఇందులో సత్యాసత్యాలు బయటికి రావాలి, లేకుంటే అదొక ఎప్పటికీ అదొక కేసు అలాగే మిగిలిపోతుంది.
Yes.
So అలాగే మీరు అన్నట్టు అయేషా మీరా కేసు లాగా ఈ సుగాలి ప్రీతి కేసు కూడా ఆ దిశగానే వెళుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. యాక్చువల్గా హైకోర్టులో మ్యాటర్ ఉంది. సో అందువల్ల త్వరగా హైకోర్టు కూడా దీనిపైన నిర్ణయం తీసుకునేటట్టు అడ్వకేట్ జనరల్ హైకోర్టును రిక్వెస్ట్ చేసి ఈ కేసు ఆల్రెడీ మీ దగ్గర ఉంది, ఎందుకంటే ఈవిడ సిబిఐ ఇన్వెస్టిగేషన్ కావాలని పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది.
Yes.
దాని మీద ఇప్పుడు హైకోర్టు కనుక నిర్ణయం చేస్తే ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు నోటిఫికేషన్. హైకోర్టు ఎప్పుడైతే నిర్ణయించి ఈ కేసు సిబిఐ ఇన్వెస్టిగేట్ చేయాలి అని చెబితే సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. సో హైకోర్టులో ఈ మ్యాటర్ ఆల్రెడీ పెండింగ్ ఉంది కాబట్టి ఆ మ్యాటర్ని కూడా కొద్దిగా ఎక్స్పిడేట్ చేస్తే ఆ ఇష్యూ కూడా ఒక లాజికల్ కన్క్లూజన్కి వెళుతుంది అన్నది మనం అనుకోవచ్చు.
Right sir.